ఆంధ్ర రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ కమిషనర్ మైలవరపు కృష్ణతేజ పిఠాపురం నియోజకవర్గం పర్యటనలో భాగంగా ఆదివారం పిఠాపురం ఎంపీడీఓ కార్యాలయంలో డిఆర్డీఏ, పంచాయతీ, జిల్లా పరిషత్, డ్రామా ఇతర అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తొలుత మైలవరపు కృష్ణతేజ అధికారులతో కలిసి ఎంపీడీవీ కార్యాలయంలో మొక్కను నాటారు.
మాట్లాడుతున్నాను. బట్ మిగతా స్కీమ్స్ మాత్రం ఇమీడియట్గా, ఎస్పెషల్లీ నేను విజిట్ చేసిన విలేజెస్ వచ్చేసి ఇమీడియట్గా మీరు టేకప్ చేయాలి సార్. నీడీ ఉన్నాయి. ఓకే, ఎస్సీ గారు మీకు కంప్లీట్ సపోర్ట్ ఉన్నారు. ఓకే, నెక్స్ట్
అంటే ఇక్కడ మనకి సార్ కొన్ని
సర్పంచ్ అందరూ వచ్చారా?
వచ్చారు సార్, 30 మంది దాకా వచ్చారని చెప్తున్నారు సార్ డిపిఓ గారు.
దాన్ని కూడా మనం షేప్లో ట్రాన్స్మిషన్ ఇంటింటికి ట్యాప్ కనెక్ట్ ఇవ్వడానికి ప్రపోజల్స్ కూడా సార్. 3 crores extra ఉంది సార్. ఆ proposals we are to the head office sir.
ఆ 3 crores extra ఉంటే అక్కడ మనకి ఏమైనా ఇమీడియట్ వర్క్స్ ఉంటే కనుక టేకప్ చేయొచ్చు కదా.
కానీ ఈ వెల్ అనేది దాంట్లో భాగంగా మనం లాస్ట్ 4 years నుంచి చేస్తున్నాం సార్. ఇంకా మనం ఒక 2 years restriction చేసాం సార్. సో 27కి మనం we have to complete this scheme sir.
ఇక్కడికి రావడం ఆల్రెడీ అప్పుడు పవన్ కళ్యాణ్ గారి న్యూస్లో విన్నప్పుడే, ఆయన చెప్పినప్పుడు న్యూస్లో అన్నప్పుడే చాలా హ్యాపీ అనిపించింది. ఈ రోజు ఇలా రావడం కూడా చాలా గర్వంగా ఉంది మాకు. మా ప్రాబ్లమ్స్ తీరుతాయని కాన్ఫిడెంట్ అయితే గట్టిగా ఉంది sir. Thank you so much sir. Thank you so much sir. మీరు
కేరళ రాష్ట్రంలో స్థానిక సంస్థలను బలోపేతం చేసి గ్రామాల అభివృద్ధిలో కీలక భూమిక
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.